అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ప్రతి ఒక్కళ్ళు కొత్త సంవత్సరం వస్తుంది అంటే కనుక న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏదో చేసేద్దాం, ఓకే నేను దేశానికి ఉద్ధరించేద్దాం అని చెప్పి పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తుంటారు. కాకపోతే నేను మీ అందరికీ ఒక చిన్న ప్లాన్, అది అంతా కూడా మీ గురించే నాలుగే నాలుగు పాయింట్స్ చెప్తాను. మీకు కుదిరితే కనుక ఇవి ట్రై చేయండి. 100% ఇది మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా మీ వల్ల వాళ్ళు కూడా లాభం పొందుతారు. ఒక నాలుగే నాలుగు పాయింట్స్. దయచేసి మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ కామెంట్స్ నాకు తెలియజేయండి. ఎన్ని రెజల్యూషన్ ఈ నాలుగులో నేను ఎన్ని చేయగలను అని అనుకుంటే కనుక ఆ నెంబరు నాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి. ఒకటండి, ఫస్ట్ది ఏంటంటే ఒక 30 నిమిషాల ముందు నిద్రలేచి, అంటే రోజు మీరు ఏ టైంకి లేస్తారో దానికి ఒక 30 నిమిషాల ముందు నిద్రలేచి మీ శరీరం కోసం మీరు కష్టపడండి. జాగింగ్ చేయండి, వాకింగ్ చేయండి, వ్యాయామం చేయండి, యోగా చేయండి. ఇవి చేస్తే కనుక మీరు చక్కగా మీ యాక్టివిటీస్ డైలీ చక్కగా చేసుకోగలరు. మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని చూసి స్పిరిట్ తెచ్చుకుని వాళ్ళు కూడా మిమ్మల్ని ఫాలో అవుతారు. రెండోది, మీరు రోజు ఫోన్తో స్పెండ్ చేస్తూ ఉంటారు. ఒక 30 మినిట్స్, అంటే ఇప్పుడు మీరు చూడండి యావరేజ్ మీ టైం ఎంత యూజ్ చేస్తున్నారు, ఫోన్ యూసేజ్ ఎంతో చూడండి. చూసి ఒక 30 మినిట్స్ రెడ్యూస్ చేసి చూడండి, మీ కళ్ళకి చాలా ఉపయోగపడతాయి. ఓకే, దానివల్ల మీరు ఆ ఫోన్ యూసేజ్ తగ్గిస్తారు చూడండి. దానివల్ల ఎమోషనల్ కనెక్ట్, అంటే మన ఫ్యామిలీస్తో కానీ వీళ్ళతో కానీ మాట్లాడడం చూడండి, ఆ టైం పెరుగుతుంది. సో అది కూడా మీకు ఇంపార్టెంట్, మీ ఫ్యామిలీకి కూడా చాలా ఇంపార్టెంట్. థర్డ్ పాయింట్ ఏంటంటే ఒక అరగంట సేపు మీ ఫ్యామిలీతో ఎవ్రీ డే స్పెండ్ చేయండి. ఎవ్రీ డే అరగంట సేపు మీ ఫ్యామిలీతో మీరు స్పెండ్ చేయండి. ఒక్కసారి అలా చూసి ఆ స్పెండ్ చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎంతో బాగుంటుంది, బాండింగ్ ఎంతో పెరుగుతుంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు తెలుస్తాయి, మన ప్రాబ్లం వాళ్ళకి తెలుస్తాయి. సో that కామన్గా ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ వెతికి చక్కగా అందరూ హ్యాపీగా ఉండడానికి దారులు ఆటోమేటిక్గా అవి తెరుచుకుంటూ ఉంటాయి. ఫోర్త్, ఇది చాలా చిన్నదే అండి, మీరు అనుకుంటారు నవ్వుతారు యాక్చువల్గా ఫోర్త్ది, ఎస్, కాకపోతే చాలా ఇంపార్టెంట్. మనం పొద్దున బ్రేక్ఫాస్ట్ చేస్తాం, లంచ్ చేస్తాం, డిన్నర్ చేస్తాం. కాకపోతే ఈ బ్రేక్ఫాస్ట్, డిన్నరు, లంచ్ అన్నీ కూడా చకచకా చకచకా తినేస్తాం. దానివల్ల మనం మన లోపల ఉన్న డైజెస్టివ్ సిస్టమ్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. అందువల్ల దయచేసి తినేటప్పుడు టైం తీసుకోండి, చక్కగా నమిలి తినండి. నమిలి తింటే కనుక లోపల డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా చాలా చక్కగా పనిచేసి ఏవైతే మీరు తిన్నారో అది ఒంటికి పడుతుంది. అంతేగాని ఏదో ఏదో ఒంటి తిన్నట్టుగా మొత్తం లోపలేసి తర్వాత మనం దాన్ని అరిగించుకునే కెపాసిటీ మనకి లేదు. సో దయచేసి తినేటప్పుడు నమిలి తినండి, టైం స్పెండ్ చేయండి. మనం సంపాదించే దేనికోసం అంటే దానికోసమే. సో 30 మినిట్స్ వ్యాయామం, 30 మినిట్స్ ఫోన్ యూసేజ్ తగ్గించాలి, 30 మినిట్స్ ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాం, లాస్ట్ బట్ not least నమిలి తినాలి. సో ఈ నాలుగు అండి, ఎవరి కోసం దేశాని కోసం చేయక్కల్లా, ఈ నాలుగు మీకోసం మీరు చేయండి. మీలో ఉన్న మీ ఇంప్రూవ్మెంట్ని మీరే గమనించండి. హోప్ నా మెసేజ్ మీకు నచ్చినట్లుగా భావిస్తాను. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.